యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. నిత్య జీవం అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో, మరియు సమాధులలో నిలిచి అనేకులు మేలుకొందరు, కొందరు నిత్య జీవము అనుభవించుటకు, కొందరు నిందల పాలగుటకును నిత్యముగా హేయములగుటకును మేలుకొందరు. ఈ మాటను దానియేలు గ్రంథంలో వ్రాయబడింది. సమాధులలో నిద్రించి అనేకులు మేలుకొందరు, వారు ఎందుకంట? నిత్య జీవం పొందటానికి. నిద్రించటం, అందుకే క్రీస్తునందు నిద్రించినటువంటి వారు ధన్యులు. మరణము వేరు, నిద్రించటము వేరు అనమాట. అందుకు దానియేలు అంటాడు ని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఆరో వచనంలో, వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు వెళ్ళుదురు. కొందరేమో నిత్య శిక్షణ శిక్షకి శిక్షణ కాదు, నిత్య శిక్షకి యుగ యుగాలుండే నిత్య అగ్నిగంధకాలకు వెళ్తారు. కొంతమంది ఏమో నిత్య జీవమునకు వెళ్తారు, నిత్య జీవమునకు వెళ్తారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవము కలుగచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దాన్ని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. భౌతిక సంబంధమైనటువంటి ఆహారము కోసం మీరు కష్టపడకూడదు. అందుకు యేసుప్రభువారు పలుమార్లు కూడా ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కొయ్యవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అన్నాడు. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని నీ ప్రాణమును అడగవద్దు అన్నాడు. అంతలోనే కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది నీ జీవితము, గడ్డి పువ్వు లాంటిది నీ జీవితము. రేపు ఏం సంభవించునో నీకు తెలియదు. అందుకని క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి కానీ. అందుకే ఒక వెర్రివాణ్ణి కూడా ప్రభు ఏమంటాడంటే, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటే, వెర్రివాడ ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నానన్నాడు. ధనము కోసము పరిగెత్తద్దు, ప్రాణాలు పోగొట్టుకోవద్దు. ధనము అనేది ఒక పిచ్చి, ధనాపేక్ష, అది మనిషిని చంపేస్తుంది. దాని వలన ధనము ధనము లేదని చాలామంది భార్యాభర్తలు కూడా విడిపోయారు, కుటుంబాలు కూలిపోయాయి. కారణము ధనము.
అందుకని ఈ యొక్క క్షయమైనటువంటి ఆహారము కొరకు కష్టపడుకొనకుడి. మీ ధనము బ్యాంకులలో కూర్చుకొనవద్దు, సమకూర్చుకొనవద్దు. అక్కడ చిమట కొట్టును, దొంగలు దొంగిలించును. మీరు పరలోకానికి వెళ్ళటానికి, నిత్య జీవము పొందటానికి పరిగెత్తాలని Bible చెబుతుంది. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, నా గొర్రెలు నా స్వరము వినును, వాటిని నేను ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అంటున్నాడు. ఇరవై ఎనిమిదో వచనంలో, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నా అన్నాడు యేసుప్రభు వారు. ఆయన వచ్చింది కూడా he came to the world to save sinners, to give us eternal life. Jesus Christ wants to give eternal life. ఆయన నిత్య జీవమును ఇవ్వాలనుకుంటున్నాడు. When you obey him, he will save you. Unless if you don't imitate Jesus Christ, if you don't follow his word, you will go to hell. You will not be saved. ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన వెంబడించినప్పుడు మాత్రమే ఆయన నిన్ను రక్షించగలడు. Unless if you don't repent, if you don't confess your sins, if you don't be baptized, you will die in your sin. నువ్వు మారు మనసు పొందకపోయినా, పశ్చాత్తాప చెందకపోయినా నీవు నిత్య జీవాన్ని పొందలేవు. నీవు నిత్య జీవం పొందాలంటే నీవు మొట్టమొదట దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందిన తర్వాత నీ యొక్క క్రియలను బట్టి అంత్యదినమున నీకు తీర్పు తీర్చబడుతుంది. నమ్మకముగా జీవించాలి, అప్పుడు నిత్య జీవము. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొంది వెంటనే నువ్వు ఒకవేళ పాపము చేస్తూ మళ్ళా తప్పులు చేస్తూ ఈ అంధకార సంబంధమైనటువంటి జీవితము జీవిస్తే నీకు నిత్య జీవం ఏం రాదు. అంతము వరకు సహించువాడు నీ రక్షణను అంతము వరకు కాపాడుకోవాలి, మరలా పడిపోకుండా కాపాడుకోవాలి. అందుకు పౌలు గారు కూడా అంటాడు, అంతము వరకు సహించువాడే రక్షింపబడునని. మధ్యలో ధనము కోసమో లేకుంటే ప్రకృతి సంబంధమైన ఆలోచనల ద్వారానో శరీర సంబంధమైనటువంటి కోరికల ద్వారానో పాపంలో పడిపోతే so you will lose eternal life. ఆ యొక్క పరలోకపు నిత్య జీవాన్ని కోల్పోతావు. రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనంలో, సత్క్రియను ఓపికగా చేసు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవం ఇచ్చును. ఎవరికి నిత్య జీవము? ఎవరికంటే వారికి ఇవ్వడు.
సత్క్రియను ఓపికగా చేసు చేయుచు, మంచి క్రియలను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవం ఇచ్చును. ఎవరి మహిమ, ఘనత, అక్షయతను వెతుకువారికి నిత్య జీవం ఇచ్చును. ఇదే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసుడనై దాసులనైనందున పరిశుద్ధత కలుగుటకే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. అయినను ఇప్పుడు పాపము నుండి విమో విమోచింపబడి దేవునికి దాసులైనందున పాపము నుండి మనల్ని విడిపించాడు. Jesus Christ released us from our sins. For that he wants to give eternal life. You have to save your faith until your death. నీ యొక్క విశ్వాసమును మరణం వరకు కాపాడుకోవాలి. ఆ కాపాడుకోకుంటే అలా ఉండదన్నమాట. పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. చనిపోయే వరకు నువ్వు మరణం వరకు నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడే దాని ప్రతిఫలం ఇది నిత్య జీవము. నీవు అంతము వరకు రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా పాపంలో జీవిస్తే దాని ప్రతిఫలం ఏంటంటే నిత్య జీవము. అంతము వరకు నీవు పరిశుద్ధత కలిగి, అంతము వరకు నీవు పరిశుద్ధత కలిగి జీవిస్తే దాని ప్రతిఫలము నీకు నిత్య జీవము. యేసు ప్రభు వారి శిష్యులు చాలాసార్లు అడిగారు, మేము మిమ్మల్ని నిన్ను వెంబడిస్తే మాకు ప్రయోజనం ఏంటని ఆయన శిష్యులు అడిగినప్పుడు మీకు పరలోకంలో ప్రతిఫలం ఇస్తా అన్నాడు. చాలామంది భౌతిక సంబంధంగా పరలోకం ఎక్కడుందో మాకు తెలియదు, ముందు భూలోకంలో ఏదో ఒకటి చేయమంటారు. అదే యూదులు కదా సూచక్రియలు మహత్కార్యాలు అడిగినట్టు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. ఏమంటున్నాడు? దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. పన్నెండవ వచనంలో పన్నెండవ వచనంలో అంటున్నాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుకు దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. మనం ఎందుకు పిలువబడ్డాము? నిత్య జీవము పొందుటకు పిలువబడ్డాము. We are called to get eternal life. We are not called to go to hell, or we are not called to destroy our self. We are called to be with Jesus Christ forever.
యేసుక్రీస్తు ప్రభువారితో మనం యుగ యుగాలు నడవటానికి, ఆయనతో జీవించడానికి, ఆయనతో ఉండటానికి పిలువబడ్డాము. దీనిని తీతుకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో, ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసెను. God promised eternal life before he created the earth and heaven. God had promised the promised eternal life before he created heaven and earth. ఆ యొక్క ఆకాశములు యొక్క సృష్టి నిర్మించబడక మునుపే దేవుడు నిత్య జీవమును గురించి వాగ్దానము చేశాడు అంటున్నాడు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, నిత్య జీవము అనుగ్రహింతున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. ఏంటిదంటే ఇది? దేవుడే మనకు ఒక వాగ్దానం చేశాడు. ఏమని? నేను మీకు నిత్య జీవం ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఎప్పుడు ఇస్తానన్నాడు? దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి, రక్షింపబడాలి. రక్షింపబడినటువంటి నీవు అంతము వరకు నమ్మకముగా జీవించాలి. అప్పుడు నీకు నిత్య జీవం ఇస్తాడు. అదేనమాట యూదా రాసినటువంటి పత్రికలో ఒకే పత్రిక ఉంటుంది. ఇరవై ఒకటో వచనంలో, ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దానిని మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసు చేయుచు నిత్య జీవార్థమై మన ప్రభావమగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచుచున్నట్లు కాచుకొనియుండుడి. ఎలా ఉండాలంట? దేవుని ప్రేమలో నిలుచుచున్నట్లు కాసుకొని ఉండాలంట. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసు నిత్య జీవా జీవార్థమైన మన ప్రభువుకు యేసుక్రీస్తు ప్రభువారే నిత్య జీవము. నువ్వు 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 నీవు పంపిన నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించుటయే నిత్య జీవమై ఉన్నాడు. యేసు ప్రభువారే నిత్య జీవం. నిత్య జీవము అంటే అర్థం చెప్తున్నా. నిత్య అనేటువంటి పదము యుగ యుగాలు అని అర్థము. జీవము అనేటువంటి పదము ఆ యుగ యుగాలు అక్కడ జీవము కలిగి జీవించుట అని అర్థం. నిత్య జీవము అంటే నిత్య అనే పదానికి నిత్యము ఉంటుంది, అది యుగ యుగాలు ఉంటుంది. జీవం అంటే ఆ నిత్యము ఉండే దాంట్లో జీవము కలిగి జీవించుట, దాన్ని నిత్య జీవము అంటారు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన వివేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను. ఆయన మనకు ఎటువంటిదంట ఇవ్వాలనుకుంటున్నాడు? జీవముతో కూడినది నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన వాడబారని కిరీటమును ఇవ్వాలనుకుంటున్నాడు. అది ఎలా వాడబారనిది, అక్ష నిర్మలమైనది, అక్షయమైనటువంటిది. అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యమును మనకు కలుగునట్లు ఆయన తన కనికరము చొప్పున మరలా మనలను జన్మింపజేసెను. మరలా జన్మింపజేసినంటే ఒకసారి శారీరక సంబంధమైనటువంటి జన్మది, ఇప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి జన్మది. ఆత్మ సంబంధంగా మనల్ని జన్మింపజేశాడు, మనకు నిత్య జీవం ఇవ్వాలనుకుంటున్నాడు. మళ్ళీ ఇన్ని రోజులు నీవు భూమి మీద బ్రతికి నువ్వు మళ్ళా క్రీస్తులో నుంచి పక్కకు వెళ్ళిపోతే నీవు పొందిన రక్షణ అంతా కూడా వ్యర్థమే, నీవు చేసిన భక్తి అంతా కూడా వ్యర్థమే. నువ్వు పడిపోకున్నట్లు కాపాడుకోవాలి, పాపంలో జీవించకుండా ఉన్నట్లు కాపాడుకోవాలి. సత్యవాక్యం వినండి సహోదరులారా, నేను ఒక సూటిగా ఒకే మాట మాట్లాడుతున్నాను. ధన పిచ్చి గలవాడు నాశనమైపోతాడు, సర్వనాశనమైపోతాడు. ధనాపేక్ష సమస్త పాపములకు కీడు. ధనాపేక్ష కలిగిన స్త్రీ తన భర్తతో కాపురము చేయలేదు. ధనాపేక్ష కలిగిన భర్త తన భార్యను హింసించుతాడు. మనిషికి ధనాపేక్ష ఉండకూడదు. దాని వలన నువ్వు గిన ఉంటే నీ నీవు నరకానికి వెళ్తావు ఆ ధనాపేక్ష గిన ఉంటే. సత్యవాక్యమేనండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.